గోదావరిఖని పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో బుధవారం మడేలేశ్వర స్వామి బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విఠల్ నగర్, పరశురాం నగర్ తదితర కాలనీలకు చెందినటువంటి రజక కుటుంబాలు మడేలేశ్వర స్వామికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ ఉత్సవాలకు రజక సంఘం జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్ ముఖ్య అతిథిగా హాజరై గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి రజక బిడ్డలందరికీ ఉపయోగపడే విధంగా స్థానిక ఎమ్మెల్యే సహకారంతో రజక కమ్యూనిటీ హాల్తో పాటు మడేలేశ్వర స్వామి ఆలయ నిర్మాణం కోసం కృషి చేస్తానని చెప్పారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించే మడేలేశ్వర స్వామి బోనాల ఉత్సవాలను ఈ సంవత్సరం కూడా వైభవంగా నిర్వహించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
గోదావరిఖనికి సంబంధించిన రజక సంఘం నాయకులందరూ కూడా ప్రతి ఏటా ఆషాఢ మాసంలో శ్రీ మడేలేశ్వర స్వామికి బోనాలు సమర్పించి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రజకులందరూ కూడా ఐక్యంగా ఉండాలని, ఆ మడేలేశ్వర స్వామి చల్లని చూపు, ఆ స్వామి యొక్క ఆశీస్సులు రజక బిడ్డలపై ఉండాలని ప్రతి ఏటా కూడా మడేలేశ్వర స్వామికి బోనాలు సమర్పించుకోవడం ఆనవాయితీగా సాంప్రదాయంగా వస్తున్నటువంటి నేపథ్యంలో మరి 11వ శతాబ్దంలో ఆ పరమశివుని ప్రత్యక్షంగా దర్శించుకోవడం కోసం ఒక కఠోరమైన తపస్సు చేసినటువంటి వ్యక్తి మడేలేశ్వర స్వామి. అప్పటి నుంచి కూడా ఆయన ఆరాధ్య దైవంగా, రజకుల ఇలవేల్పుగా, ఇంటి వేల్పుగా, ఇంటి దేవునిగా ఇవాళ కొనియాడుతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు స్వామివారికి మొక్కులు చెల్లించడం జరిగింది. వర్షాలు మంచిగా కురిసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా, మరీ ముఖ్యంగా రజక బిడ్డలు అందరూ కూడా సుఖ సంతోషాలతో విరాజిల్లాలని చెప్పి రజక సోదరిమణులు, ఆడపడుచులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఓడిబియ్యం కార్యక్రమం సమర్పించి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించడం జరిగింది. ఈ సందర్భంగా మరి రజక సంఘం జిల్లా అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా మరి రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారితో తప్పకుండా మాట్లాడి ప్రతి రజక బిడ్డకు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన హక్కుల విషయంలో, రేపు భవిష్యత్తులో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో, అదేవిధంగా సంక్షేమ పథకాల విషయంలో, 6 గ్యారంటీల విషయంలో, ప్రతి అంశంలో కూడా రజకుల ఉద్యోగుల కల్పన విషయంలో, విద్యార్థులకు చదువు విషయంలో, మహిళలకు కానీ ఎవరికి కూడా ఏ కష్టం వచ్చినా కూడా స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారి దృష్టికి తీసుకుపోయి మాట్లాడే విధంగా, అదేవిధంగా గతంలో కూడా మాట ఇచ్చినాం. ఇక్కడ గుడి, ఇక్కడ ఈ స్వామివారిని నెలకొల్పే సమయంలో కూడా ఇక్కడికి వచ్చినప్పుడు మాట ఇవ్వడం జరిగింది. గోదావరిఖని రజకులందరికీ కూడా కలిపి ఒక మడేలేశ్వర స్వామి గుడి ఆలయం నిర్మాణం చేయాలన్నటువంటి ఆకాంక్ష, కోరిక మాలో ఉన్నది కాబట్టి ఆ కోరిక నెరవేర్చే విధంగా చర్యలు చేపడతాం. ఆలయ నిర్మాణంతో పాటు రజకులందరూ కూడా ఏదైనా ఫంక్షన్లు అయితే పెళ్ళిళ్ళైనా మంచైనా చెడైనా జరుపుకోవడానికి ఎటువంటి కమ్యూనిటీ హాల్ లేదు కాబట్టి గోదావరిఖని పట్టణంలో అందరికీ ఉపయోగపడే విధంగా రజక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కూడా శాసనసభ్యులు దృష్టికి తీసుకుపోతాం. దాంతోపాటు మరి మన అందరి ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కోసం కొట్లాడినటువంటి చాకలి ఐలమ్మ విగ్రహ నెలకొల్పడం కోసం, విగ్రహ స్థాపన కోసం కూడా రాజ్ ఠాకూర్ అన్నగారు మాకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నిటిని కూడా హక్కులు నెరవేర్చేంత వరకు కూడా రజక బిడ్డగా రజకులకు ముందుండి కొట్లాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ
కార్యక్రమంలో పట్టణ రజక సంఘం అధ్యక్షులు పైడిపల్లి తిరుపతి, ప్రధాన కార్యదర్శి మామిడి సతీష్, నాయకులు మైలారం రామస్వామి, జాలిగం ఐలయ్య, లక్ష్మయ్య, శ్రీధర్, శంకర్, ఎన్ఎస్ఏ రాష్ట్ర కార్యదర్శి దుర్గాప్రసాద్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో రజక కుటుంబాలు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా 10వ డివిజన్ పరిధిలోని రామ్నగర్లో బుధవారం పెద్దమ్మ తల్లి బోనాల కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. కులాలకు అతీతంగా డప్పు చప్పుల మధ్య పోతురాజు ఆటపాటలతో జరిగిన ఈ వేడుకలు స్థానికంగా ఆధ్యాత్మిక సందడిని రేకెత్తించాయి. చిగురు సాయి నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో నాయకులు దీటి బాలరాజు, ఉల్లంగుల రమేష్, జనగామ శ్రీనివాస్, పిడుగు కృష్ణ, కందుల సంధ్యారాణి, పోచం కృష్ణస్వామి, సాంబయ్య, చిగురు లక్ష్మణ్, గుళ్లవెని శంకర్, మాచర్ల రమేష్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.